మార్వాడీ గో బ్యాక్ ఇప్పుడు ఈ నినాదం తెలంగాణను కుదిపేస్తోంది. రాజకీయంగాను పెను దుమారం రేపుతోంది. ఎప్పుడూ వినని స్లోగన్ కాదు. మామూలుగా మార్వాడీలపై మన పెద్దోళ్లు ఓ సామెత చెప్తూ ఉంటారు. జహా నహీ జాపాతా రైల్ గాడి వహా భీ జాతా హై బైల్ గాడి, జహా నహీ జాపాతా బైల్ గాడి వహా భీ జాతా హై మార్వాడి. అంటే రైలు బండి వెళ్ళని చోటకు ఎడ్ల బండి వెళ్ళగలదు, ఎడ్ల బండి కూడా వెళ్ళలేని మారుమూల ప్రాంతానికి మార్వాడీలు వెళ్ళగలరు. మార్వాడీలు ఇంతలా సక్సెస్ కావడానికి ప్రధాన కారణం వ్యాపారాల్లో ముందుంటారు, వివాదాల్లో వెనకుంటారు కాబట్టి. ఇప్పుడు అందుకు విరుద్ధంగా వివాదాల్లో మార్వాడీలు ముందున్నారు. మార్వాడీ గో బ్యాక్ అన్న నినాదం మహబూబ్ నగర్ జిల్లా ఆమన్గల్లో మొదలైంది. ఇప్పుడు ఈ నినాదం దానావలంలా తెలంగాణ అంతటా వ్యాపిస్తోంది. అసలు ఈ నినాదం వివాదం ఎందుకు మొదలైందో ఇప్పుడు చూద్దాం.
లతో చర్చించి ఆమన్గల్లో కొత్త దుకాణాలు రాకుండా మీరే ఉండి, ఒకవేళ కొత్త వాళ్ళు వస్తే మీరన్న పోవాలి, వాళ్ళనైనా వెళ్ళగొడతామని మాకు మాట ఇచ్చినారు. గత గత మూడు సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా సాఫీగా జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వేరే మార్వాడి దుకాణం రావడం వల్ల ఇప్పుడు ఈ మళ్ళా ఈ మార్వాడి వ్యాపారస్తుల గో బ్యాక్ అనే నినాదం వచ్చింది. కానీ
సో గతంలోనూ ఆమన్గల్లో మార్వాడీల ఇష్యూ ఉండేది. కానీ స్థానిక వ్యాపారస్తులకు మార్వాడీలు ఓ ఒప్పందానికి రావడంతో వివాదం సద్దుమణిగింది. అయితే ఇప్పుడు మార్వాడీ షాప్ ఒకటి కొత్తగా ఓపెన్ కావడంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది. అందుకే లోకల్ వ్యాపారులు మార్వాడీ గో బ్యాక్ నినాదం అందుకున్నారు. అయితే సెక్యులర్ దేశంలో ఎవ్వరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చని ఇలా గో బ్యాక్ అంటూ పంపించడం ఎంతవరకు సబబని వాదిస్తోంది.
అన్ని రాష్ట్రాల్లో ఉండే హక్కు అందరికీ ఉన్నది. పౌరులు మన భారతదేశ పౌరులు ఎక్కడైనా బేరం చేయొచ్చు, ఎక్కడ సంపాదించు. మేము మా తాతలకి వెళ్ళి ముత్తాతలకి ఇక్కడ వచ్చి ఉన్నాము, ఇక్కడ సంపాదిస్తున్నాం, ఇక్కడ చరిత్రని పాటిస్తున్నాం, ఇక్కడ ప్రజలతో కలిసిమెలిసి ఉంటున్నాం, ఇక్కడ వ్యాయామం చేస్తాం. ఇక్కడ ప్రజలు మాకు కూడా సహకరిస్తున్నారు, వాళ్ళు కూడా మా దగ్గర పని చేస్తున్నారు, మేము కూడా వాళ్ళ పని చేస్తున్నాం.
ఇవాళ ఆమన్గల్లో జరగాల్సిన వ్యాపారస్తుల బంద్ తాత్కాలికంగా వాయిదా పడింది. అయితే ఇది చినికి చినికి గాలివానగా మారి వర్గాల మధ్య చిచ్చుగా మారింది. పైగా గోరు చుట్టుపై రోకటి పోటుల మోండా మార్కెట్లో ఓ దళిత యువకుణ్ణి మార్వాడికి చెందిన ఒక వ్యక్తి కొట్టడం కూడా వివాదాస్పదమైంది. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో గో బ్యాక్ మార్వాడి నినాదం మరింత ఊపందుకుంది. అయితే ఇదంతా హిందువుల మధ్య చిచ్చు పెట్టే కుట్ర అంటూ విహెచ్పి నాయకులు తీవ్రంగా మండిపడుతున్నారు.
ఈ గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమం పెద్ద ఎత్తున సాగుతుంది. దీని మీద ఎలా చూస్తారు, ఏమంటారు?
దేశ వ్యతిరేక శక్తులు రకరకాల ముసుగులు వేసుకొని ఇవాళ ప్రజల మధ్యన చిచ్చు పెట్టాలని చూస్తూ ఉన్నారు.
సికింద్రాబాద్లో జరిగినటువంటి సంఘటన పైన పోలీసులు కేసు నమోదు చేసిండ్రు. దాడి చేసినటువంటి మార్వాడీని చట్ట ప్రకారం శిక్షించాలని అందరం కోరుతున్నాం. కానీ ఆ ఘటనను సాకుగా చూపెట్టి ఈరోజు ఒక కమ్యూనిటీ మీద దాడి చేయడము, ముఖ్యంగా వీళ్ళు హిందువులను లక్ష్యంగా చేసుకొని దాడులకు పాల్పడుతూ ఉన్నారు. దానికి పేరు రకరకాలైనటువంటి పేరు తగిలించుకుంటున్నారు. ఖబర్దారని హెచ్చరిస్తూ ఉన్నాను. హిందువుల పైన అది ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా హిందువులను లక్ష్యంగా చేసుకొని మీరు దాడులు చేస్తా అంటే మేము కూడా చూస్తూ ఊరుకోము.
భాష కావచ్చు, ప్రాంతం కావచ్చు, ఏదైనా సరే విద్వేషాలు రెచ్చగొట్టి హిందువులే లక్ష్యంగా దాడులు చేస్తామంటే మాత్రం డెఫినెట్గా చూస్తూ ఊరుకోము. మినీ భారత్గా ఉండేటువంటి హైదరాబాద్లో ఇలాంటి ఉద్యమాలు సరికాదంటూ కూడా విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి శశిధర్ చెబుతున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.